ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో ఒక అప్డేట్ ఫ్రెండ్స్, రేషన్ కార్డ్ పైన అప్డేట్ ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి ఉంటే రేషన్ కార్డ్ ఇవ్వమని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరికైతే ఏమేమి ఉంటే రేషన్ కార్డు అప్లికేషన్ చేయకూడదు, రేషన్ కార్డు ఇవ్వమనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రభుత్వ కీలక నిర్ణయం. వారికి నో రేషన్ కార్డ్ అంటే ఎవరికి నో రేషన్ కార్డ్ అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అందిస్తున్న 6 గ్యారంటీలు పొందాలంటే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డ్ కలిగి ఉండాలి. గత ప్రభుత్వ హయాంలో తెల్ల రేషన్ కార్డు మంజూరు చేయకపోవడం నేటికి చాలామందికి రేషన్ కార్డు లేదు. దీంతో చాలామంది కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను పొందలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే తెల్ల రేషన్ కార్డు లేని అర్హులను గుర్తించి రేషన్ కార్డు జారీ చేస్తామని కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో అధికారులు ప్రకటన ప్రకారం తెలంగాణ రాష్ట్ర కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మే 15 తర్వాత నుండి ప్రారంభం కానుంది. వీరికి నో రేషన్ కార్డ్ ఫ్రెండ్స్, వీరికి నో రేషన్ కార్డ్ అని ఇచ్చారు. ఎవరెవరికి అనేది తెలుసుకుందాం. ఆదాయ పన్ను చెల్లింపుదారులకు అంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి రేషన్ కార్డ్ ఇవ్వరు. ప్రభుత్వ ఉద్యోగులకు, ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఉన్న వారికి రేషన్ కార్డ్ ఇవ్వరు. కారు ఉన్నవారికి, గృహ యజమానులకు మరియు నిర్దిష్ట కేటగిరీలకు చెందిన వ్యక్తులకు కొత్త రేషన్ కార్డ్ ఇవ్వబడదని ప్రభుత్వం విశ్వసనీయంగా సూచించింది. కొత్త రేషన్ కార్డ్ ప్రక్రియ. రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలకు చాలా చాలా కీలకమైనటువంటి కొత్త రేషన్ కార్డుల జారీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా కసరత్తు చేస్తుంది. ఈ నేపథ్యంలో రేషన్ కార్డుల జారీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పక్కా ప్రణాళికలను తెలియజేస్తూ కీలక నిర్ణయాలు వెల్లడించింది. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తర్వాత కొత్త రేషన్ కార్డు జారీ ప్రారంభం కానున్నట్లు సమాచారం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో దరఖాస్తు ప్రక్రియ కొత్త రేషన్ కార్డుల జారీ కూడా దరఖాస్తు స్వీకరించింది. దీనిలో భాగంగా సుమారు 10 లక్షల మంది వ్యక్తులు వివిధ పథకాల కోసం దరఖాస్తుతో పాటు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేస్తున్నారు. సంక్షేమ లక్ష్యంపై దృష్టి. రేషన్ కార్డుల నిర్దిష్ట సామాజిక మరియు ఆర్థిక విభాగాలకు చెందిన వారికి అందించాలన్నదే ప్రభుత్వ నిర్ణయం. రైతులు మరియు కార్మికులు వంటి బలహీన వర్గాలకు చెందిన వారికి ఈ తెల్ల రేషన్ కార్డు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం అందించే ప్రతి సంక్షేమ కార్యక్రమానికి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు పొందవచ్చు. అయితే ఇప్పటికే రాష్ట్రంలో చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తుండగా ఖచ్చితమైన పరిశీలన మరియు ధృవీకరణ విధానాలను అనుసరించి అర్హులైన ప్రతి ఒక్కరికి మే 15 తర్వాత రేషన్ కార్డులకు జారీ చేయనున్నట్టు తెలుస్తుంది. రేషన్ కార్డ్స్ సంక్షేమ పథకాలకు ప్రాముఖ్యత ఏందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలో కా౦గ్రేస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వివిధ సంక్షేమ పథకాల తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు మాత్రమే పొందగలుగుతారు. గృహ జ్యోతి, ఇందిరమ్మ గృహాలు సబ్సిడీ కింద 500కే గ్యాస్ సిలిండర్ ఇలా అవసరమైన సేవలన్నిటికీ ప్రయోజనాలు పొందాలంటే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డ్స్ కావాల్సిందే. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ మన ఫ్రెండ్స్. మరో వీడియోతో మేము ముందుట. Please do subscribe.